ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై కూడా ఉండాలి, అందరం కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అలాగే పంచమి తిథి, అష్టమి తిథి, అమావాస్య, పౌర్ణమి తిథిలలో మనం చేసే ఏ పరిహారమైనా, ఏ పూజైనా, ఎలాంటి బీజమంత్రమైనా, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్సు ఇవన్నిటినీ మనం ఉపయోగించి మంచి మంచి పరిహారాలు చేస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మనకు మంచిగా ఫలితాన్ని అనేటివి అందిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు పంచమి అండి, చాలా శక్తివంతమైన ఒక రోజు. అలాగే శుక్రవారం కలిసి వచ్చిన ఈ శక్తివంతమైన రోజున, అలా పంచమి అనే కాదండి, ప్రతి శుక్రవారం కూడా, ప్రతి శుక్రవారం కానీ లేదంటే ఇలా ఒక 3 శుక్రవారాలు కానీ, మేము ప్రతి శుక్రవారం చేయలేమండి, మాకు ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా అనుకున్న వాళ్ళు ఒక వరుసగా ఒక 3 శుక్రవారాలైనా సరే ఇప్పుడు చెప్పే విధంగా మనం చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. పచ్చ కర్పూరంతో మనం చేసే ఎలాంటి పరిహారం కూడా మనకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించి మనకు ధన రాబడి అనేది ఎక్కువగా వచ్చేటట్లు చేస్తుందన్నమాట. కాబట్టి అలా ఏం చేయాలి, ఏంటి ఆ పరిహారం, ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాం. మనం పచ్చకర్పూరం అండి, పచ్చకర్పూరం అనేది ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం ఒక అమ్మవారికి పెట్టే దీపంలో వెయ్యాలి అని చెప్పి చెప్పుకున్నాం, అమ్మవారికి వేసే ధూపంలో వేయచ్చు అని చెప్పుకున్నాం. అలాగే అమ్మవారికి మనం దేవుడి గదిలో ఒక మూలన నీళ్ళు అనేది చెంబుతో పెడతాం కదండి, ఆ నీళ్ళలో కూడా పచ్చకర్పూరం అనేది వేసినట్లయితే ఆ సువాసన అనేది ఇల్లంతా కూడా ప్రచురింపబడి మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతా పారద్రోలేసి అంతా పాజిటివ్గా మారుతుందన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ చెప్పాము. అలాగే మనం అమ్మవారికి ఏదైనా తీపి పదార్థాలు ప్రసాదంగా పెట్టేటప్పుడు ఆ తీపి పదార్థాల్లో కూడా పచ్చకర్పూరం వేసి మనం ప్రసాదంగా పెట్టినట్లయితే అప్పుడు కూడా అమ్మవారు కరుణించి కటాక్షించి మనకు ధనయోగాన్ని ప్రసాదిస్తారన్నమాట. అలాగే మనం ఇంకొకటి కూడా అండి, హారతి. మనం ఒక కర్పూరాన్ని మనం ఇంట్లో హారతి ఇస్తున్నాము, ఆ హారతితో పాటు గంట మోగుతుంది మన ఇంట్లో అన్నప్పుడు ఏంటంటే, అది ముద్ద కర్పూరం అయినా సరే పచ్చ కర్పూరం అయినా సరే మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా అంతా కూడా బయటికి వెళ్ళిపోయి ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది నిండిపోతుంది. ఇలా మనం ఈ పచ్చ కర్పూరాన్ని ఉపయోగించి హారతి అనేది ఇచ్చినా కూడా ఇంకా విశేషమండి. మామూలు కర్పూరం కంటే కూడా పచ్చకర్పూరం హారతి అనేది ఇంకా చాలా శక్తివంతమైంది, విశేషం అన్నమాట. అంత శక్తివంతమైన ఈ పచ్చకర్పూరంతో ఈ ఒక 3 శుక్రవారాలు మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే మీ ఇంట్లో ధన రాబడి అనేది ధన వర్షం కురిసినట్టు కురుస్తుందన్నమాట. తప్పకుండా ఈ 3 శుక్రవారాలు ఎలాంటి ఖర్చుతో కూడిన పని కాదండి. పచ్చకర్పూరం మనకు షాపులో దొరుకుతుంది, మనం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంటుంది. అలాంటివే ఒక చిన్న డబ్బాలైనా పెద్దదైనా సరే ఒక 2 అనేది తెచ్చుకొని కొంచెం చిటికిడి చిటికిడైతే సరిపోతుంది. ఈ విధంగా మనం చేసుకున్నప్పుడు మన ఇంట్లో ధన రాబడి, మా ఇంట్లో ధనం అనేది నిలవట్లేదండి, ఎంత సంపాదించినా కూడా ధనం నిలబడకుండా అంతా ఖర్చు అయిపోతుంది, ఇలా బాధపడే వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరే చెప్తారు. ధనం అనేది మెల్లిమెల్లిగా మీ ఇంట్లోకి రావటం అనేది మీరే గమనిస్తారు. మీ సంపాదన పెరగటం అనేది మీరే గమనిస్తారు. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మన ఇంట్లో 3 దగ్గరలో వచ్చేసి ఈ పచ్చకర్పూరం అనేది పెట్టాలి ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం కూడా హోరా టైంలో 3 సమయాల్లో వస్తాయండి. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, అలాగే సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల వరకు. ఈ 3 సమయాల్లో ఏ సమయంలోనైనా చేయొచ్చు. మనం ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు. కానీ మనం అమ్మవారికి చేసే పరిహారాలు వీటన్నింటినీ మనం సాయంత్రం వేళలోనే ఎక్కువగా చేస్తూ ఉంటాము. కాబట్టి ఈరోజు సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఆ గంట సమయంలో మీరు మీ ఇంట్లో ఉన్న 3 దగ్గరలో వచ్చేసి ఈ పచ్చకర్పూరం అనేది కొంచెం కొంచెం పెట్టి ఉంచాలి. అలా పెట్టేసిన ఈ పచ్చకర్పూరం నైట్ అంతా కూడా అది కరిగిపోతుంది అన్నమాట. పచ్చకర్పూరం అనేది బయట పెట్టినప్పుడు కరిగిపోతుంది, అది మనందరికీ తెలిసిన విషయమేనండి. అలా కరిగిపోయి ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇల్లంతా స్ప్రెడ్ అయినప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లో ఎలాంటి నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ ఇవంతా కూడా ఉన్నా కూడా మొత్తం పారిపోయి మొత్తం పాజిటివ్గా మారిపోతుంది. లక్ష్మీదేవి ఈ పచ్చకర్పూరం వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ కొలువై ఉంటుంది అని చెప్పి మనం ప్రతీకగా చెప్పుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఇలాంటప్పుడు ఏంటంటే ఈ వాసన అంతా ఇల్లంతా ఉన్నప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది, లక్ష్మీ యోగం అనేది మనకు జరుగుతుంది. అప్పుడు నిదానంగా మన వ్యాపార అభివృద్ధి, మన అప్పులన్నీ తీరిపోయి ధన రాబడి అనేది జరిగి మనం ధనవంతులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ 3 ప్రదేశాలు ఎక్కడ అంటే వంటగదండి. ఫస్ట్ మన వంటగదినే మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. వంటగదిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎందుకు అంటే మనకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే వస్తువులన్నీ కూడా వంటగదిలోనే ఉంటాయి. ఒక బిర్యానీ ఆకు నుంచి పట్టాలు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా మనం లక్ష్మీ కారకంగా చెప్పుకొని చాలా శక్తివంతమైన పరిహారాలన్నీ చేస్తూ ఉన్నాం వీటితో. ఇలాంటివన్నీ ఉండే చోట పచ్చకర్పూరం అనేది మనం ఉంచాలి. పచ్చకర్పూరం మనం మామూలుగా దేవుడి గదిలోనే ఉంచుకుంటాం కదండి. కాబట్టి వంటింట్లో ఈశాన్యం మూల మనం ఉప్పు జాడీ పెడతాం కదండి, ఆ జాడీ పక్కన, ఉప్పు జాడీ పక్కన కొంచెం పచ్చకర్పూరం అనేది తీసుకొని దాన్ని నలిపి పొడిలాగా కొంచెం చిటికెడు వేయాలండి. అక్కడ చిటికెడు వేసి మనం అలా వదిలేయాలి. ఇలా వేసినప్పుడు ఏంటవుతుందంటే రాత్రంతా కూడా కొంచెం కొంచెంగా కరిగి 2 రోజులకు కానీ 3 రోజులకు కానీ పూర్తిగా కరిగి ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట. ఆటోమేటిక్గా మనకు లక్ష్మీ కటాక్షం అనేది చేకూరుతుంది. అలాగే ఇంకొక ప్లేసు దేవుడి గదిలో. దేవుడి గదిలో కూడా మనం పూజా సామాగ్రి అంతా ఒక పక్కన పెట్టుకుంటాం కదండి. దేవుడి గది మీకు ఏ వైపు ఉన్నా కూడా దేవుడి గదిలో ఈశాన్యం వైపు అనేది ఈశాన్యం మూల కొంచెం మళ్ళీ పచ్చకర్పూరం తీసుకొని కొంచెం నలిపి పొడిగా చేసి ఆ మూల అనేది వేయాలి. అది పేపర్ ఉన్నా ఉత్త గచ్చుగా ఉన్నా ఏం పర్వాలేదండి, ఆ గచ్చు మీదైనా పేపర్ మీద వేసేయండి ఈశాన్యం మూల. ఇలా వేసినప్పుడు మళ్ళీ రాత్రికి ఒక 2 రోజులకో మొత్తం కరిగి ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, ఎలాంటి నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే మూడో ప్లేస్ ఏంటి అంటే బీరువా అండి. మనం డబ్బు, నగలు, దుస్తులు అన్నీ దాచుకునేటువంటి బీరువా. బీరువాలో మనం డబ్బు, బంగారు, విలువైన వస్తువులన్నీ పెడుతూ ఉంటాం కదా. అలాంటి ప్లేసులో ఇప్పుడు మనం ఈ పచ్చకర్పూరాన్ని కొంచెం పొడి చేసి కొంచెం పేపరు లేదంటే ఏదైనా బాక్స్లోనో కొంచెం అలా ఉత్తగా అయినా సరే కొంచెం నలిపి మీరు లాకర్లో కానీ బట్టల మీద కానీ ఎక్కడ డబ్బు అయితే అక్కడ దాస్తూ ఉంటారో, లేదు అంటే నోట్ అండి, మీ బీరువాలో ఏమి నోట్లు లేవు, ఎంత బంగారు కూడా లేదండి, ఏమి డబ్బు అనేది లేదు అనుకున్నప్పుడు ఒక 10 రూపాయలు, ఒక 20 రూపాయలు, ఒక 100 ఏదైనా సరే ఒక డబ్బు నోట్ అనేది పెట్టి ఆ నోటు మీద ఈ పచ్చకర్పూరం అనేది పొడి చేసి వేసి పెట్టండి. అది అలానే వదిలేస్తే కొద్ది రోజులకు అది కూడా ఒక వారానికల్లా, ఒక 2 రోజులకో రాత్రికో చిన్నగా కరిగిపోయి అది బీరువా అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి మంచి వాసన, లక్ష్మీదేవి స్వరూపమైన పచ్చకర్పూరం వాసనతో ఉంటే లక్ష్మీదేవి అక్కడే కొలువై ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం చేసినప్పుడు మన ఇంట్లో దరిద్రం అంతా కూడా బయటకు వెళ్ళిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో వచ్చి చేరుతుందండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. వారానికి ఒకరోజు, వారానికి శుక్రవారం శుక్రవారం అయినా చేయండి, లేదంటే వరుసగా ఒక 3 శుక్రవారాలు అయినా ఇలా చేయండి. ఇలా చేసేటప్పుడు నాన్ వెజ్ తినొచ్చా, పీరియడ్స్ టైంలో ఉండొచ్చా అంటే నాన్ వెజ్ తిని కానీ పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు కానీ చేయొద్దు ఫ్రెండ్స్. ఇది శుక్రవారం హోరా టైంలో మాత్రమే చేయండి. లేదు మీకు ఈరోజు వీలు కాలేదంటే ఈ తేప శుక్రవారం, వచ్చే శుక్రవారంలో ఈ విధంగా చేయండి. అలా వారం వారం మార్చుకుంటూ ఉంటే అది మారవడానికి అక్కడే ఉండదండి, కరిగి అంతా స్ప్రెడ్ అయిపోతుంది. మళ్ళీ మీరు వచ్చే శుక్రవారం అదే విధంగా 3 ప్లేసుల్లో పెట్టి చూడండి. తప్పకుండా మీ ఇంట్లో అప్పులన్నీ కూడా తీరిపోయి ఆర్థిక పరంగా మీరు మెరుగుపడటం, డబ్బు అనేది మీ ఇంట్లో రావటం అనేది మీరే గమనిస్తారు. లక్ష్మీదేవే మన ఇంట్లో కొలువై ఉన్నప్పుడు మనకు డబ్బుకు లోటేముంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు పంచమి శుక్రవారం కలిసి వచ్చిన రోజు, ఈ రోజే అది స్టార్ట్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి.